ఫ్రెండ్స్, మీ Tasty mani మారుతుంది అయితే చూడండి. ఈరోజు ఇది మనం అంగూర్ మార్కెట్లో ఉన్నాం. గ్రేప్స్ ఏం రేటు అన్న అడుగుదాం సార్. అయితే ఏం రేట్ అనేది? ఐదు వందలు. ఎన్ని కేజీల బాక్స్ ఇది? పన్నెండు కేజీలు, పది పది కేజీల బాక్స్. ఓకే. ఎక్కడ వస్తుంది మాల్ ఇది? ఎక్కడ వస్తుంది ఏరియా? మహారాష్ట్ర. ఓకే అన్న. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు దానిమ్మ ఏం రేటు పోతుంది చూద్దాం ఒకసారి అయితే మనం. ఇక్కడైతే అన్న ఉన్నాడు, అన్నతో మాట్లాడదాం.
పొద్దుగాల అయిందా ఇది?
అన్న ఏం రేటు ఉందన్న ఇది?
అది అది మొత్తం రేటు.
అన్న తొమ్మిది యాభై అన్న,
ఏం రేటు? ఎంతన్నా?
తొమ్మిది యాభై.
తొమ్మిది యాభై. ఎన్ని పీసులు ఉంటాయి అన్న ఇలా?
కర్ణాటక సరుకు యాభై ఐదు అరవై కాయలన్న, యాభై ఐదు అరవై కాయలు వస్తాయి.
యాభై ఐదు అరవై కాయలు ఉంటాయి. తొమ్మిది యాభై,
తొమ్మిది యాభై, పది కిలో గ్యారంటీ అన్న, పది కిలోలు గ్యారంటీ సరుకు.
పది కిలోలు గ్యారంటీ.
ఏమైనా
ఫుల్ రక్తం చుక్కలు ఉంటాయి,
యూట్యూబర్
రక్తం చుక్కలు ఏదైనా ఫుల్ డార్క్ రెడ్ అన్న.
ఓకే చూడండి ఫ్రెండ్స్, లోపల యాక్షన్ అవుతుంది అక్కడ సైడ్ అయితే పోదాం. అక్కడ సైడ్ అయితే చూడండి, అక్కడ లోపల యాక్షన్ అవుతుంది, పోదాం. చూడండి, ఇది పదహారు వందలు పోయింది రేట్ అయితే వచ్చేసి. క్వాలిటీ మాల్ ఉంటుంది. పదహారు వందలు పోయింది రేట్ వచ్చేసి. పది కేజీల బాక్స్ ఉంటుంది వచ్చేసి.
దేవుడు క్యాన్సల్ కర్ దియా నా.
చూడండి మాల్ ఆడ యాక్షన్ అవుతుంది. చూడండి లోపలైతే యాక్షన్ అవుతుంది. మళ్ళీ అక్కడ పోయిండు సేటు, అక్కడ పోయిండు. పోదాం. చూడండి మాల్ అదే మీడియా అయిపోయింది యాక్షన్. చూద్దాం, ఇక్కడైతే వచ్చింది. అన్న అయితే అమ్ముతుండు. ఎన్ని కలిసాను ఇలా?
అన్నా ఇవి యాభై కాయలు వస్తాయి అన్న.
యాభై కాయలు. ఎంత రేటు ఇది?
ఇది పదిహేడు వందల యాభై.
పదిహేడు వందల యాభై. చూడండి మొత్తం కింద పొజిషన్ చూసుకోండి.
మాల్ ఏక్ నంబర్ ఉంటుంది అన్న.
పదిహేడు వందల యాభై రూపాయలు అంట. పది కేజీలు వస్తాయి. ఎక్కడ మాల్ ఇది? ఎక్కడి నుంచి వస్తే మాల్ ఇది?
ఇది కర్ణాటక మాల్.
కర్ణాటక మాల్ వచ్చేసి. ఈ కర్ణాటక మాల్ అంటే వచ్చేసి ఇది చూడండి.
దొడ్డు గింజ ఉంటుంది అన్న, టేస్ట్ ఎక్కువ.
షాక్ ఉందానా?
షాప్.
చూద్దాం ఫ్రెండ్స్, ఎర్ర ఉంటే ఎట్లుంటుందో. ఇది పదిహేడు యాభై అంటే వచ్చేసి మాల్ వచ్చేసి ఇది క్వాలిటీ చూద్దాం.
అది వేరే కాటనారా? ఏది? అదే అదే.
షాక్ లేదు అయితే నా బండి షా బండి తాళం ఇచ్చి నాకు. చూడండి అది ఎట్లా ఉంటుందో చూద్దాం ఒకసారి. అయితే ఎర్రగా వెళ్తా అనిపిస్తుంది నాకైతే.
ఛానల్.
చూసుకోండి ఫ్రెండ్స్, గింజలు ఎర్ర ఉంటాయి చాలా. చూపాను, చూపి ఇక్కడ చూపి చాలు. ఒక రైట్ షాప్ పడతాను ఫస్ట్.
స్టాప్ అనే స్టాప్. పట్టుకో.
చూడండి అనేది ఏం రేట్ అనేది?
పదహారు వందలు.
పదహారు వందలు. అది
ఇది తెలియదు అన్న, అది ఉన్నది, అది ఇప్పుడు అది అది పదిహేడు యాభై, అది అది పదిహేడు యాభై.
పదిహేను యాభై, పదిహేడు యాభై వస్తుంది. చూడండి ఇది పదిహేడు యాభై అని వచ్చేసి ఇప్పుడు చూసిన మాలంటే అది కదా సేమ్ అన్నది. చూడండి చూడండి వచ్చేసి today నాడు కదా మాల్ చాలా వచ్చింది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే యాపిల్ బేర్లోకి వచ్చిన మనం అయితే యాపిల్ బేర్ అయితే చాలా వచ్చింది. చూద్దాం చూడండి ఏమవుతుందో రేటు యాక్షన్ చూద్దాం ఒకసారి. అలా యాక్షన్ అయిపోయినాక మనం వెనకలంగా పోదాం, వెనకలంగా పోయి చెప్దాం ఒకసారి. అక్కడ ఉంది యాపిల్ బేర్ అయితే చాలా వరకు అయితే. ఇంకా యాక్షన్ అయిపోయినాక మనం పోదాం. చూడండి మూడు డెబ్బై పోయింది, మూడు డెబ్బై
ఏం రేటు?
తీసు.
తక్కువ తక్కువ చేయనా?
ఇది రెండు యాభై పోయిందిరా బాబు. ఎన్ని కావాలి?
మా రెండు కావాలి.
కావాలా చేసుకో.
చూడండి ఇది వచ్చేసి రెండు, ఇది మూడు వందల అరవై పోయింది, ఇది వచ్చేసి రెండు డెబ్బై పోయింది.
అమ్ముకునేదే కావాలి. అన్న నువ్వు సాయంత్రం దాకా ఓపెన్ చేసిన అట్లనే ఉంటా అన్న.
చూడండి ఈ మూడు ఇరవై పోయింది. తీన్ సో బీస్ ఈ పది కేలు ఉంటుంది బాక్స్ వచ్చేసి ఓన్లీ. యాక్షన్ అవుతుంది. మూడు పది పోయింది ఇప్పుడైతే. తీన్ సో దస్ ఇది క్వాలిటీ మాల్ అల్ల పోస్తుంది చూడండి, అల్ల పోసి తీన్ సో దస్ పోయింది. అన్ని యాక్షన్ అవుతుంది ఇప్పుడు అన్ని అన్ని ఇదే. చూడండి మాల్ మాత్రం మంచి ఏక్ నెంబర్ ఉంటుంది.
మామా ఓ మామా.
చూడండి మూడు వందల యాభై నుంచి ఇట్లా పోతుంది, కిందికి పోతుంది. రెండు వందల యాభై పదిహేడు అట్లా యాక్షన్ మాత్రం వీటిలో చూడండి రెండు యాభై పోయింది. అది వచ్చేసి పోసేది తీన్సు పోతుంది, రెండు వందల యాభై పోతుంది, మూడు వందలు పోతుంది రేటు మాత్రం. అంటే మాలను బట్టి రేటు పోతుంది. దోశ వస్తే రెండు ఎనభై పోతుంది, రెండు యాభై కానీ పోతుంది, తక్కువ పోతుంది, తక్కువ పోతుంది, ఎక్కువ పోతుంది. మాల్ మాత్రం మంచి గ్యారంటీ ఉంటుంది ఫ్రెండ్స్. చూసుకోండి వచ్చేసి today నాడు మాల్ మాత్రం రేటు మాత్రం మంచిగా పోతుంది. చూద్దాం. చూడు ఇదంతా ఇది మన జామకాయ ఏరియా, ఇదంతా జామకాయ వస్తుంది. చూద్దాం ఏం రేట్ ఉందో జామకాయ.
ఏమి రేటు ఉంది బాబాయ్ ఇది? ఇదా ఏమి రేటు ఉంది ఇది? వంద రూపాయలు. ఎన్ని కేజీలు ఉంటాయి బాక్స్ ఇది?
ఇరవై ఇరవై కేజీ.
ఇరవై కేజీలు. ఇవి ఆర్డర్లు ఇప్పుడు వచ్చింది బండి, చూద్దాం. ఇది ఎనిమిది యాభై అంట వచ్చేసి, పదిహేడు కేజీలు అంట బాక్స్ వచ్చేసి. చూడండి మాల్ వచ్చేసి గ్యారంటీ మాల్ ఉంటుంది, టాప్ మాల్ వచ్చేసి. అనేది ఏం రేట్ అనేది?
ఐదు వందలు.
ఐదు వందలు. ఎన్ని కేజీలు ఉంటాయి బాక్స్? పదిహేడు కేజీలు ఉంటుంది. ఓకే చూడండి, ఐదు వందలు వస్తుందండి ఇది వచ్చేసి మాల్ రేటు. చూడండి మాల్ మాత్రం ఎగ్జామ్ ఉంటుంది క్వాలిటీ. ఇక మాల్ డిఫరెన్స్ మాల్ ఉన్నాయి. ఇవి ఆరు యాభై మాల్ ఉంది, పదిహేడు కేజీలు వస్తుంది. ఇది వచ్చేసి అంతా వైట్ ఇది. చూడండి ఇది నాలుగు యాభై ఇట్లా ఇన్ని పదిహేడు కేజీలు పదహారు కేజీలు వస్తాయి అన్ని. ఎందుకంటే ఇవి జామకాయ రేటు ఎక్కువ ఉంటుంది కాబట్టి. నాటు జామకాయ అయితే వచ్చింది, అవి అయిపోయినట్టు జామకాయ వచ్చేసి నాటుకాయ మొత్తం అయిపోయింది. నాటుకాయ వచ్చేసి చూద్దాం, టాప్ మాల్ ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. ఇది మహారాష్ట్ర మాల్.